ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైన యెషయా యెహోవా వాక్కును తెలియచేస్తా ఉన్నాడు. అదేమంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు అని. సహజంగా మనుషుల తలంపులు ఇహలోక సంబంధమైనవై ఉంటాయి. కానీ ప్రభువు మన నుండి ఆశిస్తూ ఉన్నాడు, మీరు పైనున్న వాటినే, అనగా పరలోక సంబంధమైన వాటినే మీ తలంపులుగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. మనం తలంచే తలంపులను బట్టియే దాని ఫలితార్థాన్ని అనుభవిస్తాం. అపవాది ఆలోచనలన్నీ మనల్ని అంధకారంలోకి నడిపిస్తాయి. దేవుని ఆలోచనలన్నీ మనల్ని దీవెనకరంగా చేస్తాయి. కనుక దేవుని ఆలోచనలకు మాత్రమే మనం చోటు ఇవ్వాలి. కొందరు యెహోవా మార్గములు తెలియక న్యాయమైనవి కాదని అంటారు. సాతానులో లేశమైన మంచితనం కానీ మంచి తలంపులు కానీ లేవు. కానీ మన దేవుడు మన పట్ల బహు విస్తారమైన లెక్కకు మించినటువంటి మంచి తలంపులు తలుస్తూ ఉన్నాడు. ఆయన త్రోవలు తలంపులు కృపాసత్యములై ఉన్నవి. మనం తలంచిన తలంపులకు, మనం చేసిన పాపములకు పరలోకంలో ఎలా ప్రవేశం దొరుకుతుంది? బుద్ధిమంతులైతే తప్పక ఈ విషయాన్ని గ్రహిస్తారు. అందరూ గొర్రెల వలె త్రోవ తప్పిన వారమే. కాబట్టి మనందరి దోషము దేవుడు క్రీస్తు మీద మోపాడు. ఆ క్రీస్తు ప్రభుని ఆశ్రయించి క్షమాపణ కోరితే క్షమించి తన బిడ్డలుగా దేవుడు మనల్ని చేర్చుకుంటాడు. తన తలంపులు మనకు తెలియజేస్తాడు. మనం ఆయన తలంపులను అనుసరిస్తే ఎంత ధన్యులం. అట్టి ధన్యకరమైన జీవితము ప్రభువు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగలిగిన దేవ, నీకు వందనాలు. సజీవ లెక్కలో ఉంచి నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. మా తలంపులు ఎప్పుడూ చెడ్డవై ఉన్నాయి ప్రభువా. తద్వారా నీ తలంపులను మేము పొందుకోలేకపోతా ఉన్నాం. ప్రభువా, దయచేసి మాకెంతో ప్రయోజనకరమైనటువంటి నీ తలంపులను మాకు తెలియచేయండి. పాపపు తలంపులతో జీవిస్తున్న మాకు నీ పరిశుద్ధ తలంపులు కావాలి. కాబట్టి తండ్రి, నీ సిలువలో మా కొరకు కార్చిన నీ పరిశుద్ధ రక్తం ద్వారా మా తలంపులన్నింటినీ తుడిచివేసి నీ పరిశుద్ధ తలంపులు మాత్రమే మాలో నింపండి. ఈ లోక సంబంధమైన దురాశలతో నిండి ఉన్న మా తలంపులను మీరే తొలగించండి ప్రభా. యుగ యుగాలు మీతో నివసింపదగిన పరలోక తలంపులు మాలో నింపండి. ఆ పరలోకమే మా గురిగా పెట్టుకుని జీవించడం మాకు నేర్పించండి. నీ ఉన్నతమైన తలంపులను గ్రహించలేని స్థితిలో కొంతమంది ఉన్నారు. దయచేసి వారిని క్షమించండి. ఇకనైనా నీ తలంపులను గుర్తించినట్లుగా మీరు వారికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారిలో ఏ ఒక్కరూ నరకపాత్రులుగా కాకుండా ప్రతి ఒక్కరూ పరలోక రాజ్య వారసులగునట్లుగా మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. May God bless you.